హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. ఈరోజు వచ్చేసి బుధవారం లాగండి. ఈరోజు అయితే వీళ్ళకి క్యారేజీ అయితే ఇచ్చేసాను. వీళ్ళు వెళ్ళిపోయారు స్కూల్కి. తర్వాత మిగతా పనులు స్టార్ట్ చేశాను. వీళ్ళు వంట అయిపోయాక వీళ్ళకైతే ఫ్రైడ్ రైస్ చేసి ఇచ్చేసానండి. తర్వాత ఎవరో జున్ను పాలు పట్టుకొచ్చి ఇచ్చారు, ఆవు జున్ను చెయ్యాలి అది. బట్టలు అయితే సగం సగం ఆరేసిన ఉన్నాయి, అవన్నీ ఇంకొంచెం ఆరుతాయి కదా, అవన్నీ ఆరబెట్టాను, మిగతా ఉతకాలి. ఇది మా ఇంటి వెనకాల సైడ్ అండి. ఇది ఇంటికి కలర్స్ వేస్తున్నారు, అంటే మా మామయ్య గారి కార్యక్రమాలు వస్తున్నాయి, అందుకని కలర్స్ వేస్తున్నారు. తర్వాత ఇగో ఈవినింగ్ ఇంకా ఈ రోజంతా ఇలానే సరిపోయింది. కలర్స్ ఇవన్నీ బయట సర్దడం ఇవన్నీని సగమే అయింది, అవి కూడా కలర్స్ లోపల వేస్తున్నారు ఇప్పుడు. ఆరిపోయాయండి బట్టలన్నీని. ఇన్ని రోజులకి ఎండ వచ్చిందండి బాగాను, మొత్తం బట్టలన్నీ ఆరిపోయాయి నిన్నైతే. ఇంకా నైట్ వచ్చేసి పిల్లలకి లంచ్ అయితే పెట్టేశాను. తర్వాత మాకు టిఫిన్ కింద సేమియా పులిహోర చేశానండి. చాలా డేస్ అయిపోయింది చేసి, ఈ మధ్యన చేయలేదు, అందుకని చేశాను, మీకు ఒకసారి చూపిద్దామని. ముందుగా అయితే నీళ్ళు బాగా బాయిల్ అయిపోయిన తర్వాత మరుగుతాయి కదండి, అప్పుడు సేమియాలు వేయాలి. వేసిన తర్వాత ఒక పొంగు రెండు పొంగులు రావాలి. రెండు పొంగులు అలా పైకి వచ్చేటప్పటికి మనకు తెలిసిపోతుంది పట్టుకుంటే ఉడికినట్టు. వెంటనే తీసి స్ట్రైనర్లో వేసి వడకట్టేసిన తర్వాత పైనుంచి ఒక లీటర్ నీళ్ళైనా పోయాలండి, చన్నీళ్ళు. అలా వదిలేస్తే ముద్దగా అయిపోతుంది అనమాట. వడకట్టిన వెంటనే పైనుంచి చన్నీళ్ళు పోసేసి వేరే దాంట్లోకి ఇగో నేను తీస్తున్నట్టు సెపరేట్ చేసేసుకోవాలి. అలాగా విలువిల్లాడుతున్నట్టుగా చల్లాలి, అప్పుడైతే మనకి బాగా వస్తుంది సేమియా ముద్ద అవ్వకుండాను. లేదు అంటే ఈ ప్రాసెస్లో ఏది తప్పు జరిగినా ముద్ద అయిపోతుందండి, బాగోదప్పుడు ముద్ద ముద్ద కింద ఉంటుంది. తర్వాత తర్వాత ఎప్పుడు పులిహోరకి ఎలా పెట్టుకుంటాం, పోపు అన్నీ వేసుకుని వేయించుకోవడం అండి. సింపులే, కాకపోతే కొంచెం ప్రాసెస్ దగ్గరుండి చేయాలి. కొంచెం మనం దృష్టి మళ్ళీనా పాడైపోతుంది అనమాట. ఇది తొందరగానే అయిపోతుంది, నిమిషం ఉప్మా కన్నా ఈజీగా అయిపోతుంది చెప్పాలంటే, కానీ ప్రాసెస్ కొంచెం చూసుకుని చేసుకోవాలి. పోపులన్నీ వేసి వేగిన తర్వాత అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసాను. ఇవన్నీ వేగిన తర్వాత ఉప్పు, నిమ్మరసం కూడా అందులో వేసి ఒకసారి చల్లారిన తర్వాత ఇందులో కలిపేసాను. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది సేమియా పులిహోర. మా ఇంట్లో వాళ్ళందరికీ ఫేవరెట్ ఫుడ్ ఇది. ఈ మధ్యన చేయలేదు, అందుకే ఇప్పుడు చేశాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారా ఎంత విలవిల్లాడుతూ వచ్చిందో. ముందే మనం ఈ నీళ్ళు మరుగుతున్నప్పుడే పసుపు, నూనె చుక్క కూడా వేస్తేనండి సేమియా ఉడికినప్పుడే. ఇది చెప్పలేదు, మర్చిపోయాను, ఇప్పుడు చెప్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉడికిన తర్వాత వెంటనే ఉడకపెట్టేయాలండి, లేదు అందులోనే ఆ వేడికి అలా ఉంచేసాం అనుకోండి ముద్ద అయిపోతుంది. Okay friends, bye.